Hello guys, అందరికీ నమస్కారం. అస్సలం అలైకుం. Welcome to Uzma's K world. I'm Uzma Shaik. Guys, ఈరోజు అయితే నేను బ్రెడ్ ఆమ్లెట్ నా స్టైల్లో చేస్తున్నానండి. సో నా స్టైల్లో చేసే బ్రెడ్ ఆమ్లెట్ అంత స్పెషలా అంటే కొంచెం స్పెషల్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రాపర్గా చాలా దగ్గర అయితే బ్రెడ్ ఆమ్లెట్ ఈ విధంగా ఉండదు. సో దీన్ని అయితే నేను లేట్ చేయకుండా త్వరగా మీతో అయితే షేర్ చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో నేనైతే అరకప్పు వరకు అయితే ఉల్లిపాయలను అయితే చాప్గా అంటే కొంచెం చిన్నగా అయితే కోసానండి. అదేవిధంగా టమాటాలను కూడా చిన్నగా అయితే కోసాను. ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చిన్న చిన్నగా అయితే కోసుకున్నాను. దాని తర్వాత కొత్తిమీరను కూడా కోసుకోవాలండి. తర్వాత మన రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, అలాగే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి అయితే కారం వేసుకోండి. సో మొత్తము వేసిన తర్వాత ఇందులో అయితే నేను కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నాను. మీకు గరం మసాలా వద్దు అనుకుంటే మీరు ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. సో మొత్తం అయితే దీన్ని అయితే కలపాలండి. చాలా కలపాలి. ఎలా అంటే మనకు ఎక్కడ గడ్డలు గడ్డలుగా అయితే ఉండకూడదు. దానివల్ల మనము మళ్ళీ ఎగ్ వేసి బీట్ చేసినప్పుడు మనకు అది గడ్డలుగానే ఉంటుంది. అండ్ మనం ఆమ్లెట్ వేసినప్పుడు కూడా అది ఉడకదు, అలానే ఉంటుంది. సో కలిపే విధానంలో, ఎందుకంటే ఆల్రెడీ టొమాటో వేసాం కాబట్టి అందులో ఆయిల్ రిలీజ్ అయ్యి ఆటోమేటిక్గా మొత్తం కలిసిపోతుందండి. నేనైతే ఇక్కడ 2 eggs అయితే తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే మీరు ఎన్ని eggs అయినా తీసుకోవచ్చు. నాకు ఇక్కడైతే 2 eggs ఎనఫ్ అనిపించిందండి. సో 2 ఎగ్స్తోనే నేను ఆపేసాను. సో మొత్తము కూడా బాగా కలపాలండి. ఎలా అంటే మొత్తము కలిసిపోయే విధంగా అయితే కలపాలి. కొంచెం అయితే నురగలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అలా అయితే కలపాలండి. మనము ఆమ్లెట్ కలిపే విధానంలోనే ఉంటుంది. సో ఇలా అయితే ఇంకా 2 మినిట్స్ అయితే కలపాలి. సో నేనైతే కలిపి దీన్ని అయితే పక్కన పెట్టుకుంటాను. ఈ లోపు అయితే స్టవ్ ఆన్ చేసి నేనైతే ఇలా అట్ల పెనం అయితే తీసుకున్నానండి. దీని మీద అయితే నేను ఒక స్పూను నెయ్యి వేసి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే బటర్ కూడా తీసుకోవచ్చండి. సో ఇలా నెయ్యి వేసి మొత్తం అయితే నేను స్ప్రెడ్ చేస్తున్నాను. ఎందుకు అంటే దీని మీద నేనైతే బ్రెడ్ స్లైసెస్ని వేసి అయితే ఇలా జస్ట్ కొంచెం అయితే ఫ్రై చేస్తున్నాను. మళ్ళీ పచ్చిగా ఉన్నా కూడా బ్రెడ్ ఆమ్లెట్లో బాగోదండి. సో ఈ విధంగా జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే నేనైతే వీటిని ఫ్రై చేశాను. మీరు బటర్ అవైలబుల్గా ఉన్నా లేకపోతే ఆయిల్స్తో అయినా మీరు ఫ్రై అయితే చేసుకోవచ్చు. బట్ మోస్ట్లీ అయితే నేను నెయ్యి యూస్ చేస్తానన్నమాట. సో ఇలా 2 సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. మనం ఎక్కువగా ఫ్రై అయినా అవి మాడిపోతాయి. జస్ట్ ఇలా ఫ్రై అంటే అలా పెట్టి అలా తీసేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే చాలు. ఇది కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు అదే కడాయిలో నేను కొంచెం ఆయిల్ వేసి అయితే మళ్ళీ మొత్తం అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. సో ఇక్కడ నేనైతే ఐరన్ తీసుకున్నానండి. మీరు నాన్ స్టిక్ కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఆమ్లెట్ వేస్తున్నాను కదా, మీరు కావాలి అనుకుంటే పలచగా కూడా వేసుకోవచ్చండి. బట్ నాకు పలచగా ఇష్టం ఉండదు. నేను చూసారా ఎంత మందంగా వేశానో. ఇది ఫోల్డింగ్కి కూడా రాదండి. మళ్ళీ నేను మీకు అది కూడా చూపిస్తాను. మధ్యలో ఇది ఎలా అంటే ఇప్పుడు మనం మందంగా వేసాము వేసాం కదా, సో ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు కావాలంటే మీరు పలచగా కూడా వేసుకోవచ్చు. సో ఇలా మొత్తము స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ముందుగా కాల్చుకున్న ఆ బ్రెడ్ ఉంది కదా, దానికి కూడా మనకు సో ఇలా ఎగ్ మొత్తం మునిగేంత వరకు అయితే దానికి ఇలా అద్దుకోవాలండి. ఎందుకంటే ఎక్సెస్ ఏదైనా ఉన్నా అది పీల్ చేస్తుంది అండ్ దానివల్ల కూడా దానికి మంచి టేస్ట్ వస్తుంది, అది కూడా ఫ్రై అవుతుంది కాబట్టి. సో ఇలా అయితే మనం మధ్యలోకి అయితే సెట్ చేసేసుకోవాలి. ఒక సైడ్ ఎలా అంటే మనం ఒక సైడ్ ఎక్కువగా కూడా కాల్చకూడదండి, మనం రిటర్న్ వేస్తాం కాబట్టి ఎగ్ ఏంటంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే దీన్ని సిమ్లో పెట్టి దీని మీద మూత పెట్టి పైనుంచి కూడా కొంచెం ఉడకాలి. సో 2 మినిట్స్ అయితే దీన్ని అయితే మనము ఉడకడానికైతే వదిలేద్దాము. సో ఎగ్ ఏంటంటే త్వరగా మాడిపోతుంది అనమాట, దీన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, కింద అయితే మాడిపోయే ఛాన్సెస్ ఉంది. సో ఇప్పుడైతే ఒక సైడ్ ఉడికింది కదా, దీన్ని రెండో సైడ్కి అయితే టర్న్ చేద్దాము. చూసారా మధ్యలోంచి ఎలా ఉడుకుతూ వచ్చిందో. ఇదే ఎగ్తో కొంచెం ప్రాబ్లం అండి, జాగ్రత్తగా ఉండాలి అనమాట. ఎగ్ మనం వేసేటప్పుడు, ఆమ్లెట్ వేసేటప్పుడు కూడా ఎగ్తో ఇదే ప్రాసెస్ అండి. సో ఇలా 2 సైడ్స్ మనం కాల్చుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను మందంగా వేశాను కాబట్టి టర్న్ అటు ఇటు చేసినప్పుడు కొంచెం తునిగిపోతుందండి, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇంకోటి కూడా వేసి చూపిస్తాను మీకు చూడండి. సేమ్ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అలా స్ప్రెడ్ చేసేసి సో మిగిలిన ఆమ్లెట్ బ్యాటర్ కూడా ఈ విధంగా అయితే వేసి మొత్తం అయితే స్ప్రెడ్ చేస్తున్నానండి. మనం టమాటాలు అండ్ ఆనియన్స్ ఇవన్నీ వేసాం కాబట్టి కొంచెం అయితే ఉడకాలండి, లేకపోతే మనకి పచ్చి వాసన వస్తాయి. మనం ఆమ్లెట్ వేసుకునేటప్పుడు మనం అయితే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలండి. సో అంతేనండి, చాలా సింపుల్. దీని మీద నేను బ్రెడ్ కూడా పెట్టేశాను. సో దీన్ని టర్న్ చేస్తాను. కొంచెం విరిగిపోతుంది, don't worry guys, but చాలా మందంగా ఉంటుంది, కొంచెం స్పాంజీగా కూడా ఉంటుంది లోపల నుంచి. సో అంతేనండి, చాలా సింపుల్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ మీకు ఎలా నచ్చింది అనేది కూడా ఫీడ్బ్యాక్ అయితే నాకు చెప్పండి. నేనైతే బ్రెడ్ ఆమ్లెట్ని ఆవకాయతో తింటాను. మీరు ఎలా షేర్ చేసుకుంటారు, మీరు ఎలా తింటారు అనేది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.